గ్రామ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి మన అభ్యర్థి భీమగోని హేమలత గారు, మన యొక్క అభ్యర్థిని సర్వశక్తులు ఒకటి మనం గెలిపించుకోవాల్సిన అవసరం మనకుంది. భీమగోని హేమలత మన అభ్యర్థిగా ఉన్నారు. బలపరిచిన అభ్యర్థిని ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత మన భుజస్కంధాల మీద ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఒక సైనికుల్లాగా పనిచేసి మన యొక్క అభ్యర్థి అయినటువంటి భీమగోని హేమలత గారిని ఖచ్చితంగా గెలిపించుకోవాల్సిందిగా కోరుతూ, ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా వాటన్నిటిని కూడా సరిదిద్దుకుంటూ ఖచ్చితంగా మనం అధికారంలో ఉన్నాము. ప్రభుత్వం కూడా సంక్షేమ పథకాలని అమలు చేస్తూ ఉంది. అలాగే కొలనుపాకలో సంబంధించినటువంటి మనకు ఒక పెద్ద సమస్య ఉండే ఎమ్మెల్యే గారు కూడా ప్రభుత్వ వైపు ఆలేరు శాసనసభ్యులు మన బీర్ల ఐలన్న గారు కూడా దాని మీద చొరవ చూపి బ్రిడ్జ్ పనులు కూడా స్టార్ట్ చేశారు. వీటన్నిటిని కూడా ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలు కావచ్చు, గ్రామ అభివృద్ధికి సంబంధించినటువంటి బ్రిడ్జ్ కావచ్చు, వీటన్నిటిని కూడా కార్యకర్తలు ఒక సైనికుడిలాగా ప్రతి ఒక్క గడప గడపకు తీసుకెళ్లి మన యొక్క అభ్యర్థి భీమగోని హేమలతను గెలిపించుకొని తీసుకుపోయి మనం సర్పంచ్ సీట్లో కూర్చోబెట్టాల్సిన అవసరం మన అందరిపైన ఉంది. కాబట్టి ఖచ్చితంగా అందరం కలిసి కట్టుగా పనిచేద్దాం. ఇకపోతే గ్రామశాఖ అధ్యక్షుడిగా నేను నిజంగానే జనరల్ అయితే నాకు అభ్యర్థిగా నేనే ఉంటాను అనుకున్నాను. కానీ ఇక్కడ ఏది ఏమైనా పార్టీకి ఖచ్చితంగా పనిచేస్తా అని చెప్పేసి సోమేశ్వరం గుడి సాక్షిగా నేను చెప్తా ఉన్నా. పార్టీకి పనిచేసి పార్టీ అభ్యర్థి విజేందర్ రెడ్డి అభ్యర్థిగా నేను స్వీకరిస్తూ ఖచ్చితంగా భీమగోని హేమలతను గెలిపించడానికి నేను ముందుంటా. నా కార్యవర్గ సభ్యులు కావచ్చు, కార్యకర్తలు అందరితో కూడా నేను పనిచేస్తా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను హామీ ఇస్తా ఉన్నా.
ఐలన్న గారి నాయకత్వం, ఐలన్న గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ మరి భీమగోని హేమలత గారిని సర్పంచ్గా ఏకగ్రీవంగా నిర్ణయించడం జరిగింది. మరి వాళ్ళ గెలుపు కోసం మేమంతా కూడా, మేము కార్యకర్తలు అంతా కూడా అహర్నిశలు కష్టపడి ఆమెను గెలిపేయడానికి ముందుంటామని చెప్తున్నాం. అదేవిధంగా మన ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ పథకాలే మనల్ని గెలిపిస్తాయి. ఎవరు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. భారీ మెజార్టీతోటి మనం గెలవబోతున్నాం. ఆ భారీ మెజార్టీని మనం ఇంకా మొన్న వచ్చినటువంటి మెజార్టీ కాకుండా ఇంకెక్కువ మెజార్టీతోటి గెలిపించాలని చెప్పి అందరం కూడా కంకణబద్ధులమై ఇక్కడ టెంపుల్లో ఈరోజు అభిషేకం కూడా చేపించడం జరిగింది. సోమేశ్వరుని సాక్షిగా మనందరం కూడా కష్టపడి అందరము ప్రమాణపూర్వకంగా హేమలత గారిని గెలిపిస్తామని, వారు కూడా మన అందరినీ కూడా కార్యకర్త గెలిచినాక కూడా మన కార్యకర్తలందరినీ కాపాడుకోవాలని భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి మేము ఈరోజు ఇక్కడ గుడి ముందు ప్రతిజ్ఞ చేస్తున్నాం. జై కాంగ్రెస్.
కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నన్ను సర్పంచ్ అభ్యర్థిగా అందరూ ఎన్నుకున్నందుకు చాలా ధన్యవాదాలు. మీరందరూ నన్ను ఇలా గెలిపించాలని, ఆశీర్వదించాలని, మీ ఊరి కోసం అంతా మంచి చేయాలని నేను కోరుకుంటున్నాను. అందరి ఆశీర్వాదం నాకు ఉండాలి. అందరూ కలిసి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను.
కాంగ్రెస్ కొలనుపాక గ్రామ కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు నాకు నమస్కారాలు. మాకు ఈ అభ్యర్థిగా, సర్పంచ్ అభ్యర్థిగా మాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, కార్యకర్తలకి మరియు పెద్దలకి, గ్రామ శాఖలకి, ఎంపీ గారికి, మండల అధ్యక్షులు గారికి, మా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన నమస్సుమాంజలు తెలియజేస్తూ, మాకు ఈ అవకాశం ఇచ్చిన కార్యకర్తలు అందరూ కొలనుపాక గ్రామ విజయంలో అందరూ ప్రతి ఒక్కరు పాల్గొని మా విజయాన్ని మీరు అందరూ ముందు నడిపిస్తారని మనస్ఫూర్తిగా ఒక్కొక్కరి పాదాభివందనాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాను.
ప్రజలకు వందనాలు. ఒకటో వార్డు అభ్యర్థిగా వాండ్రాసి ఎల్లమ్మ కాంగ్రెస్ పార్టీగా బలపరిచిన అందరికీ వందనాలు. ఏకగ్రీవంగా అయింది. అందరికీ నమస్కారాలు. మిమ్మల్ని సంతోష్ గౌడ్ని కూడా సర్పంచ్గా ఎన్నుకోవాలని గ్రామ ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. భారీ మెజార్టీతో గెలిపించాలని అందరికీ వందనాలు అని ఒప్పుకుంటున్నాను.